ప్రశ్న: చతుర్భుజంలో కర్ణము ఏసీ is equal to పది సెంటీమీటర్లు మరియు ఏసీపై శీర్షములు బి మరియు డి నుండి గీసిన లంబములు ఐదు సెంటీమీటర్లు మరియు ఆరు సెంటీమీటర్ల పొడవు కలిగి ఉంటే ఏబిసిడి చతుర్భుజం యొక్క వైశాల్యమును కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో చతుర్భుజంలోని కర్ణము ఏసీ is equal to పది సెంటీమీటర్లని ఇచ్చారు మరియు ఆ కర్ణము ఏసీ పైన శీర్షములు బి కామా డి నుండి గీసిన లంబములు ఐదు సెంటీమీటర్లు మరియు ఆరు సెంటీమీటర్లు అని ఇచ్చారు. దీన్ని బట్టి మనం ఇప్పుడు ఏబిసిడి అనే చతుర్భుజాన్ని గీద్దాము. ఇది ఏబిసిడి అనే చతుర్భుజము. దీనిలో ఏసీ is equal to పది సెంటీమీటర్లు, డిఈ is equal to ఆరు సెంటీమీటర్లు మరియు బిఎఫ్ is equal to ఐదు సెంటీమీటర్లు. ఇప్పుడు మనం ఏబిసిడి అనే చతుర్భుజం యొక్క వైశాల్యం కనుక్కోవాలి. ఏబిసిడి చతుర్భుజంలో మనకి రెండు త్రిభుజాలు ఉన్నాయి. అవేంటి? ఏబిసి మరియు ఏసిడిలు. అంటే ఏబిసిడి చతుర్భుజం యొక్క వైశాల్యం is equal to ఏమవుతుంది? ఏబిసి త్రిభుజం యొక్క వైశాల్యము ప్లస్ ఏసిడి త్రిభుజం యొక్క వైశాల్యము అవుతుంది. ముందు మనం త్రిభుజం ఏబిసి వైశాల్యం కనుక్కుందాము. దీనికోసం ఏబిసి త్రిభుజాన్ని గీద్దాము. ఇది త్రిభుజం ఏబిసి. త్రిభుజ వైశాల్య సూత్రం ఏమవుతుంది అంటే హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు అవుతుంది. Is equal to half into ఇక్కడ భూమి అంటే ఏంటి? ఏసీ అవుతుంది, ఇంటూ ఎత్తు అంటే B F is equal to half into A C అంటే దాని విలువ ఎంత? పది సెంటీమీటర్లు. పది ఇంటూ బిఎఫ్ అంటే దాని విలువ ఐదు. రెండు పదిలో ఐదు సార్లు పోతుంది అంటే ఎంత వస్తుంది? ఐదు ఇంటూ ఐదు. ఐదు ఇంటూ ఐదు అంటే దాని విలువ ఇరవై ఐదు సెంటీమీటర్ స్క్వేర్. ఇదేంటి? ఏబిసి త్రిభుజ వైశాల్యము. ఇప్పుడు ఏసిడి త్రిభుజ వైశాల్యం కనుక్కుందాము. ఇది ట్రయాంగిల్ ఏసిడి. త్రిభుజ వైశాల్య సూత్రం ఏమవుతుంది అంటే హాఫ్ ఇంటూ భూమి ఇంటూ ఎత్తు అవుతుంది. Is equal to half into భూమి అంటే ఏంటి? ఏసీ ఇంటూ ఎత్తు అంటే D E ఇప్పుడు ఈ విలువల్ని ప్రతిక్షేపిస్తే మనకు ఎలా వస్తుందంటే is equal to half into A C అంటే దాని విలువ ఎంత? పది సెంటీమీటర్లు ఇంటూ డిఈ అంటే దాని విలువ ఆరు. రెండు పదిలో ఐదు సార్లు పోతుంది అంటే ఎంత వస్తుంది? ఐదు ఇంటూ ఆరు. ఐదు ఇంటూ ఆరు అంటే దాని విలువ ముప్పై, ముప్పై సెంటీమీటర్ స్క్వేర్. ఇదేంటి? ఏసిడి త్రిభుజ వైశాల్యము. వచ్చిన ఈ విలువల్ని దీనిలో ప్రతిక్షేపిస్తే మనకు ఎలా వస్తుందంటే చతుర్భుజం ఏబిసిడి వైశాల్యము is equal to త్రిభుజం ఏబిసి వైశాల్యం మనకు ఎంత వచ్చింది? ఇరవై ఐదు సెంటీమీటర్ స్క్వేర్. ఇరవై ఐదు ప్లస్ త్రిభుజం ఏసిడి వైశాల్యము ముప్పై సెంటీమీటర్ స్క్వేర్, ముప్పై is equal to ఇరవై ఐదు ప్లస్ ముప్పై అంటే దాని విలువ యాభై ఐదు, యాభై ఐదు సెంటీమీటర్ స్క్వేర్. ఇదేంటి? ఏబిసిడి చతుర్భుజం వైశాల్యం. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు దీన్ని ఇంకో రకంగా చేద్దాము. ఇందులో కర్ణము ఏసీని డి అనుకుందాము, డిఈని హెచ్ వన్ అనుకుందాం, బిఎఫ్ని హెచ్ టూ అనుకుందాం. చతుర్భుజం ఏబిసిడి వైశాల్య సూత్రం ఏమవుతుంది అంటే half into D into H one plus H two అవుతుంది. ఇప్పుడు ఈ విలువల్ని ఈ సూత్రంలో ప్రతిక్షేపిద్దాము. అప్పుడు మనకు ఎలా వస్తుంది? Is equal to half into D అంటే దాని విలువ ఎంత? పది ఇంటూ హెచ్ వన్ అంటే ఆరు ప్లస్ హెచ్ టూ అంటే ఐదు. రెండు పదిలో ఐదు సార్లు పోతుంది అంటే మనకి ఎంత వస్తుంది? ఐదు ఇంటూ ఆరు ప్లస్ ఐదు is equal to ఐదు ఇంటూ ఆరు ప్లస్ ఐదు అంటే దాని విలువ పదకొండు is equal to పదకొండు ఇంటూ ఐదు అంటే దాని విలువ యాభై ఐదు, యాభై ఐదు సెంటీమీటర్ స్క్వేర్. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.